ఓం శ్రీ సాయిరామ్. ఈరోజు మనము ఒకరి దగ్గర అడుగుకొని బ్రతికే శ్రేణిలో లేకుండా అడిగే వారికి అందించే శ్రేణిలో ఉన్నాము అంటే అది కేవలం ఆ భగవంతుడి కృప వల్లే. అందుకే సహాయం కావలసిన వారికి మనసులో ఎటువంటి సందేహం లేకుండా వాళ్లకు సహాయం చేయగలగాలి. అప్పుడే భగవంతుడు కూడా మనకు సహాయం చేస్తాడు. ఒక చిన్న కథ చెప్పుకుందాం. ఒకరోజు అర్జున్ అతని భార్యతో కలిసి ఒక ఫంక్షన్కి అటెండ్ అవుతాడు. ఆ ఫంక్షన్లో అటెండ్ అయిన వారందరికీ రిటర్న్ గిఫ్ట్గా అది మంచి చలికాలం అవడం వల్ల మంచి బ్లాంకెట్ ఇవ్వడం జరుగుతుంది. ఆ బ్లాంకెట్ ఎంతో ఖరీదైన బ్లాంకెట్. వీళ్ళు తిరిగి ఇంటికి వెళ్ళేటప్పుడు త్రోవలో ఫంక్షన్ కోసం చర్చించుకుంటూ ఫంక్షన్ బాగా జరిగిందని ఇద్దరు సరదాగా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతున్నారు. అలా ఒక ఫ్లైఓవర్ మీద నుంచి వెళుతుండగా ఫుట్పాత్ మీద ఒక ముసలతను కనిపిస్తాడు. ఆ ముసలతన్ని సన్నపటి దుప్పటి కప్పుకొని చలిలో వణుకుతుండగా చూసి అర్జున్ ఆ ముసలతని దగ్గరికి వెళ్ళి కారు ఆపుతాడు. కారు సడన్గా అక్కడ ఆపడానికి కారణం భార్య అడుగుతుంది. అప్పుడు అర్జున్ ఆ ముసలైన వైపు చూపిస్తూ, అతను ఎంత సన్నప్పటి దుప్పటి కప్పుకొని చలిలో పాపం ఇబ్బంది పడుతున్నాడు, మనకు ఫంక్షన్లో ఇచ్చిన బ్లాంకెట్ అతనుకు ఇచ్చేస్తే బాగుంటుంది అని అంటాడు. అది విని భార్య చిరాకు పడుతూ, అంత ఖరీదైన బ్లాంకెట్ ఎవరికో ఇచ్చేస్తారా, మీకు మతిగాని పోయిందా ఏంటి, ఇప్పటికే చాలా టైం అయింది, ముందు ఇంటికి వెళ్దాం పదండి అని అంటుంది. అయినా మీకు తెలియదు, మనం ఇచ్చిన బ్లాంకెట్ వాళ్ళు కప్పుకుంటారనుకుంటున్నారా? ఆ బ్లాంకెట్ వాళ్ళేం కప్పుకోరు, దాని విలువ వాళ్ళకి తెలియదు, అది ఎంతో కొంతకు అమ్మేసుకొని ఆ డబ్బులతో తాగేసి తిరుగుతారు, త్వరగా ఇంటికి పదండి అని చెప్పి అంటుంది. అంతకీ మీరు ఇవ్వాలనుకుంటే మన ఇంట్లో ఏదైనా పాతది ఉంటుంది, అది రేపు తెచ్చి ఇచ్చేయండి. కానీ భార్య చెప్పిన మాటలకు అతను సహమతించడు. భార్యకు నచ్చినా నచ్చకపోయినా, భార్య అయిష్టపడుతున్న భార్యను తోడు తీసుకొని కారు బ్యాక్ సీట్లో ఉన్న ఆ బ్లాంకెట్ను తీసుకువెళ్ళి ఆ ముసలతనుకు అందిస్తాడు. తర్వాత తిరిగి ఇంటికి వెళ్ళిపోతారు. ఒక వారం రోజుల తర్వాత ఏదో పని మీద వేరే ఊరు వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు అదే రూట్లో ఇంటికి వెళుతుండగా భార్య అర్జున్తో ఏమంటుందంటే, ఆ రోజు మీరు నా మాట వినలేదు కదా, ఈరోజు మీ కళ్ళు తెరిచేలాగా మీకు నిజం చూపిస్తాను. ఆ ఫ్లైఓవర్ దగ్గర ఆ ముసలతను కనిపిస్తే అక్కడ కారు ఆపండి. సరే అని చెప్పి అర్జున్ అదే రూట్లో కారు తీసుకువెళ్తాడు. ఆ ముసలతను అదే ప్లేస్లో కనిపిస్తాడు. కారు ఆపి ఇద్దరూ అతని దగ్గరికి వెళ్తారు. ఆ ముసలతను వీళ్ళిచ్చిన బ్లాంకెట్ కప్పుకోకుండా అతని దగ్గర ఉన్న ఆ పాత సన్నపటి దుప్పటి కప్పుకొనే ఉండడం చూసి భార్య అప్పుడు అర్జున్తో ఏమంటుందంటే, చూసారా, నేను మీకు ఆ రోజే చెప్పాను, ఆ బ్లాంకెట్ ఇతను అమ్మేసుకునే ఉంటాడు. ఆ ముసలతను వైపు చూసి ఏమంటుందంటే, అమ్మేసేవా బ్లాంకెట్, ఆ డబ్బులతో తాగేసేవా? జనాలు మీ మీద కనికారంతో మీకు సహాయం చేస్తారు. కానీ మీరు ఈ విధంగా చేస్తారు. మీ మీద జాలిపడి సహాయం చేసిన వాళ్ళందరూ మూర్ఖులే. ముసలతను మాటలన్నీ విన్నాక వాళ్లకు చేతులు జోడించి దండం పెడుతూ, మీరు అనుకున్నట్టు మీరు ఇచ్చిన బ్లాంకెట్ నేను అమ్మలేదు అని చెప్పి రోడ్డు అవతల వైపు చూపిస్తూ, అదిగో అక్కడ ఒక ముసలావిడ కూర్చున్నది కదా, ఆవిడ అస్సలు నడవలేదు. నా దగ్గర కప్పుకోవడానికి ఈ పలచటి దుప్పటైనా ఉన్నది, కానీ ఆవిడ దగ్గర అది కూడా లేదు. పాపం చలిలో చాలా ఇబ్బంది పడుతుండేది, లేచి తిరగలేదు కూడా. ఎక్కడికి తిరగలేకపోవడం వల్ల భిక్షం ఎత్తుకోవడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది. ఒంటి మీద బట్టలు కూడా బాగా చిరిగిపోయిన వేసుకుంటుంది. మీరు ఇచ్చిన బ్లాంకెట్ అదిగో ఆవిడ మీద కప్పాను. నా మాటల మీద మీకు నమ్మకం లేకపోతే దగ్గరకు వెళ్ళి చూసి రండి అని అంటాడు. ఇలాగ అసలు విషయం చెప్పి కళ్ళంట నీళ్లు పెట్టుకుంటాడు. విషయం అంతా తెలుసుకున్నాక భార్య చాలా బాధపడుతూ అతని దగ్గర కూర్చొని, నన్ను క్షమించు తాత, నేను నిన్ను అనరాని మాటలన్నీ అన్నాను అని మరొకసారి క్షమించమంటుంది. ఆ తర్వాత అర్జున్తో ఏం చెప్తుందంటే, ఇప్పుడు షాపులన్నీ క్లోజ్ చేశారు గనక రేపు ఉదయం షాపులు ఎప్పిన వెంటనే సేమ్ అటువంటి బ్లాంకెట్ ఒకటి పర్చేస్ చేసి ముందు తాతగారికి అందించి ఆ తర్వాత మీ మిగతా పనులన్నీ చూసుకోండి అని చెప్పి అర్జున్తో చెప్తుంది. ఆ తర్వాత వాళ్ళు ఇంటికి చేరుకున్నాక భార్య సెల్ఫ్లో ఉన్న తన పాత చీరలన్నీ ఒక బ్యాగులో పెట్టి మర్నాడు ఉదయాన్నే ఆ ముసలావిడికి అందజేసి వస్తారు. ఎంతో చిన్న కథైనా మనకేం చెప్తుందంటే, భగవంతుడు మనకు ఒకరికి సహాయం చేసే స్తోమత ఇచ్చాడు గనుక మన దగ్గర ఉన్న దాంటిలో నుంచే నిస్సహాయులకి తప్పకుండా సహాయం చేయాలి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన మాట ఏంటంటే, మనము ఎవ్వరికో సహాయం చేయడం లేదు, మనమందరము ఆ భగవంతుడి సంతానమే. అందుకే మనము ఒకరికి సహాయం అందించేటప్పుడు ఎవరో అనామకుడికి సహాయం చేస్తున్నామనే భావం కాకుండా మనం మన వాళ్ళకే సహాయం చేస్తున్నామనే భావం మనలో ఉండాలి. మనం చేస్తున్న సేవ భగవంతుడికే సేవ చేస్తున్నామని అనుకోవాలి. మనము ఎక్కడికో వెళ్ళి సేవలు చేయనక్కర్లేదు. మన ఉన్న చోటే ఎంతోమంది నిస్సహాయులు ఉంటారు. వాళ్లకు టైంకి మనం సహాయం అందించగలిగితే నిస్సందేహంగా ఆ సేవలన్నీ భగవంతుడు అందుకుంటాడు. అయితే మనము ఎవ్వరికి ఎప్పుడు సహాయం అందించినా అహంకారాన్ని, స్వార్థాన్ని విడిచి ఎటువంటి ఫలితాన్ని ఆశించకుండా నిస్వార్థమైన భావంతో సేవలు అందించాలి. మన శాస్త్రాల్లో కూడా చెప్పబడింది, కుడి చేయితో చేసిన దానం ఎడమ చేయికు కూడా తెలియకూడదట. దాని అర్థం ఏంటంటే, మనం చేసిన సహాయం, మనం చేసిన దానాలు ఆ భగవంతుడికి నేరుగా అందుతాయి కనుక ప్రపంచానికి తెలియనక్కర్లేదు. అందరికీ ధన్యవాదములు. కథ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, అప్డేట్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ విలువైన కమెంట్స్ మాకు ఎంతో సహాయపడతాయి. అందుకే కమెంట్స్ చేయడం మానకండి. అందరికీ ధన్యవాదములు.